Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ దాకు నాయక్ ఆధ్వర్యంలో పాలక మండలి పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించారు. మేయర్, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్ పదవీ విరమణ చేస్తున్నందున కమిషనర్ సత్కరించారు. ఈ సందర్భంగా పాలక మండలి సభ్యులు మాట్లాడుతూ ఐదేండ్లు ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని, మాజీ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్యే మల్లారెడ్డి సహకారంతో జవహర్ నగర్ బాగా అభివృద్ధి చెందిందని తెలిపారు. రెండేండ్లు కరోనాతో ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్పొరేటర్ వారి సొంత నిధులతో ప్రజలను కాపాడుకున్నామని, అంత విపత్తును ఎదుర్కొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో ముందుకు సాగించామంటే గర్వంగా ఉందన్నారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలిచి ప్రజలకి అవసరం వచ్చిన అండదండగా నిలుస్తామని స్పష్టం చేశారు. పాలక మండలి సభ్యులు అందరి కలిసిమెలిసి అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగినందుకే ఎన్ని వడిదడుకులు వచ్చినా ఎదుర్కొని ముందుకు సాగగలిగామని అన్నారు. మమ్మల్ని గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు చెబుతూ మిగిలి ఉన్న కొన్ని పనులను కమిషనర్ త్వరితగతిన పూర్తి చేయాలని కోరారు.
సరే, అందరూ కూడా మేయర్, డిప్యూటీ మేయర్ గారు రికమెండ్ చేయండి. మరి అది కూడా ఫోటో మందంగా.
చాయిస్ ఒక్కొక్కరికి.
అందరికీ నమస్కారం. ఈరోజు సన్మాన సభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్పొరేటర్స్కి, కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు, మున్సిపల్ స్టాఫ్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కోర్ కార్పొరేటర్స్ అందరికీ పేరు పేరున నా పదవి, ఈ మేయర్ పదవికి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్క కార్పొరేటర్స్కి పాదాభివందనం. ఎందుకంటే నా జీవితంలో నేను మా కోటేష్ గౌడనే హీరో అని చెప్పుకుంటా. ఏ పదవికి వెళ్ళాలన్నా కానీ టూ డేస్లో వెళ్తాడు, బీఫామ్ తీసుకొస్తాడు. కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి మా కోటేష్ గౌడ్. నా జీవితంలో ఏదన్నా కూడా మా కోటేష్ గౌడే కాబట్టి మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా కమిషనర్ గారికి, అధికారులకు, మా కార్పొరేటర్స్ కానీ కోఆప్షన్ సభ్యులు కానీ ఎవరు వచ్చినా కూడా మీరు సపోర్ట్ చేయాలని తెలియజేసుకుంటూ మీకు అందరికీ మా ఎందుకంటే పదవులు లేవు అని ఎవరు అబ్జెక్షన్ చేసినా కానీ ఫస్ట్ ఇంపార్టెన్స్ మా కార్పొరేటర్స్కి ఇవ్వండి. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ కానీ కోఆప్షన్ సభ్యులకు కానీ ఎవరికైనా ఇబ్బందిగా కలిగించి ఉంటే నేను నాకు తెలిసి ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టలేదు, పదవి పరంగా కూడా ఇబ్బంది పెట్టలేదు. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మళ్ళీ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు అందరు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత మీరు ఎంత కష్టపడ్డారో ఈ ఐదు సంవత్సరాలు నాకు ప్రత్యక్షంగా తెలుస్తుంది. మొన్న ఏంటంటే నేను వచ్చి కూడా వన్ మంత్ అయింది, కానీ ఈ వన్ మంత్లో కాదు ఇంకా వన్ వన్ ఇయర్ అయినా కూడా నేను ఎక్కడ ఏ సమస్య ఉన్నదనేది నేను క్షుణ్ణంగా తెలుసుకోలేను. ఇంత పెద్ద జవహర్ నగర్లో మీరు కార్పొరేటర్గా మీరు పదవీ కాలం అయిపోయినా కూడా జనాల్లో ఉంటారు కాబట్టి ప్రతి సమస్య నాకు తీసుకురండి. నేను ఎక్స్ కార్పొరేటరు, నేను మాట్లాడుతున్నా, ఇది నాకు కావాలి అని అండి, మేము ఖచ్చితంగా మా సాధ్యమైనంత వరకు ఆ పనులు చేసుకొస్తాము, అంతే తప్ప. అందుకని మన డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్టు ఏంటంటే మాకు జనాల్లో మాకు ఇప్పటి నుంచే ఇట్లా అంటున్నారు, మీరు ఏ సమస్య ఉన్నా మా దగ్గర తీసుకురండి, ఆ సమస్యను తీర్చాల్సిన బాధ్యత మాకుంది. ఖచ్చితంగా ఆ సమస్య తీర్చడానికి మేము ప్రయత్నిస్తాము. శానిటేషన్ ఇష్యూస్ కానీ, ఇంజనీరింగ్ ఇష్యూస్ కానీ, ఒకటి మన కోఆప్షన్ సభ్యులు చెప్పారు, ఇప్పుడు మాకు ఇంటి నెంబర్లు లేకుంటే నేను ఎవరిని ట్యాక్స్ కట్టనీయనని, కానీ అలా కట్టనీయకుంటే మన జవహర్ నగరే వెనుకబడిపోతుంది. మనకున్న టార్గెట్ తొమ్మిది కోట్లు ఉంది, దాంట్లో ఇంకా మేము ఐదు కోట్లే, పద్నాలుగు కోట్లు, ఐదు కోట్లు వసూలు చేసి అవి ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు ఈ మూడు నెలల్లో మనం తొమ్మిది కోట్లు వసూలు చేస్తే కానీ కొన్ని చిన్న చిన్న పనులు, ఈ మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేవు, ఆ పరిస్థితి ఉంది. శాలరీకి మళ్ళీ ఇక్కడ శానిటేషను, బ్లీచింగ్ చల్లడానికి వాటికి కూడా లేవు. ఆ పరిస్థితికి ఎందుకు వచ్చిందంటే మనకు ఫండ్స్ వస్తలేవు. ట్యాక్స్ కట్టియండి, మీరు చెప్పిన అన్ని సలహాలు తీసుకుంటాము. మీ ఏ పర్మిషన్స్ అంటే అది మన చేతిలో లేదు, అది మేము మేము దృష్టికి తీసుకెళ్తాము, మేము ఆ దృష్టికి తీసుకెళ్తాము, మీ సహాయం కూడా మేము తీసుకుంటాము.
మీరు హయ్యర్ అథారిటీకు లెటర్ రిపోర్ట్ రాయండి.
ఆ టైంలో తీసుకొని అదేంటంటే మన అసెస్మెంట్ చేసేటప్పుడు ఏదంటే రిజిస్టర్డ్ సిఎల్డి డాక్యుమెంట్ అడుగుతుంది, ఇక్కడ అన్ని నోటరీలు ఉన్నాయి, దానివల్ల హైడ్రా వచ్చేసి మొన్న మొత్తం ఆపేసింది, అసలు ఇంటి నెంబర్లు ఇవ్వకండి మీరు అని. కానీ మీరు దానికి మనం తెస్తే కనీసం ఇంటి నెంబర్ ట్యాక్స్ వస్తుంది, కానీ అది వేరే ఉద్దేశం వల్ల అది వేరే మళ్ళీ కరెంట్ బిల్లు తీసుకుంటున్నారు, ఇది తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ అంతా పోతుందని ఆ ఉద్దేశంతో ఆపేసిర్రు. ఎక్కడైతే గ్రామ కంఠం ఉందో అక్కడ మేము ఇంటి నెంబర్లు ఇస్తున్నాం, పేరుతో సహా ఇస్తున్నాము. ఇక్కడ ఇంతకుముందు ప్రా ప్రాపర్టీ ఆఫ్ the holder అని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది కూడా ఆగిపోయింది. మనకి ఇంటి పర్మిషన్ ఉన్నా కూడా మనకు దాని ద్వారా డబ్బు డబ్బులు వస్తాయి, అది కూడా మన మున్సిపాలిటీకి ఆదాయం లేదు. ఓన్లీ ఉన్నది ట్యాక్స్. ఆ ట్యాక్స్ కూడా మరి మనం ఏంటంటే వసూలు చేసుకోవాలి, చిన్న చిన్న మెయింటెనెన్స్ చేసుకుందాము. దేవుని దయవల్ల ఏదైనా గ్రాంట్స్ వస్తే మనం ఖచ్చితంగా మీ మీరు పెట్టిన కౌన్సిల్ రిజర్వేషన్లో పెట్టిన ఆ పనులే చేస్తాం ఫస్ట్. ఎందుకంటే మీరు ఆ వార్డుని పరిశీలించి ఆ వర్కులు ప్రపోజ్ చేసారు కాబట్టి దానికే ప్రాధాన్యత ఇస్తాము. ఆల్రెడీ ఉన్న వాటిని కంప్లీట్ చేసుకొని తర్వాత కొత్త ఏమైనా ఉంటే వర్క్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడైతే ఫండ్స్ లేవు, లేదు దానికి. ఇంకో విషయం ఏంటంటే మేము మీరు రిటైర్ అయ్యే టయానికి ప్రతి ఉద్యోగికి గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ జీపీఎఫ్, ప్రావిడెంట్ ఫండ్ అన్నీ ఇచ్చి పంపిస్తుంది. ఇప్పుడు మా గౌరవ కార్పొరేటర్లకి, మేయర్కు, డిప్యూటీ మేయర్కు మేము ఏంటంటే ఫైవ్ మంత్స్ శాలరీ బాకీ ఉన్నాము. అది నిన్న ఏసీఎల్బి మేడంతో మాట్లాడినా, మేడం ఇమీడియట్గా వన్ పాయింట్ ఫైవ్ మనకు ఐజీఆర్ఎస్ ఫండ్స్ వచ్చినాయి, శాలరీస్ ఇవ్వాలి అంటే ఈ వారంలో మాట్లాడుతున్నది. ఇది సెటిల్ అయితే నేను ఫైవ్ మంత్స్ శాలరీ ఒకేసారి డ్రా చేస్తానని తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు గ్రామ కంఠంలో ఉన్న పేర్లతో ఇస్తారా సార్? ఇప్పుడు ఇప్పుడు గ్రామ కంఠంలో ఉన్న ట్యాక్స్ ఇప్పుడు పేర్లతో ఇస్తున్నారు.
ఏది పేర్లతో అంటే అది రూల్ ప్రకారం సిఎల్డీ ఉంటే మాత్రం ఇస్తారు. ఆర్ఓ గారు
సేల్ డీడ్ కాదు సార్, రిజిస్ట్రేషన్ డీడ్.
ఏ పద్ధతి
రిజిస్టర్డ్ సిఎల్డీ ఉంటే వస్తారు.
రిజిస్ట్రేషన్ ఉంటే కాదు సంవత్సరం ట్యాక్స్ కట్టలేవాడు. రామఘట్టంలో ఉన్నా నా ఇల్లు, నేను ట్యాక్స్ కట్టలే.
ఆ.
ఇప్పుడు కట్టనీకి వస్తే నేను కట్టుకోవచ్చా?
కట్టొచ్చు అంటే అది అసెస్మెంట్ చేయాలి. అసెస్మెంట్ ఏం అడుగుతుంది? రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అడుగుతుంది.